ఇంకా వాళ్ళ వక్రబుద్ధిని మానుకోలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది కదండి మనకి.
అంటే సాధారణంగా ఏంటంటే అందరికీ యుద్ధం కావాలని కోరిక ఉంటుంది. దీన్ని థ్రిల్ సైకాలజీ అంటారు. మీకు కూడా అదే సైకాలజీ ఉన్నట్టుంది రామచంద్రరావు గారు.
కాక నాకు లేదండి, నేను అడుగుతున్నది, నేను అంటున్న పాకిస్తాన్ వైఖరిని అడుగుతున్నా నేను.
అదే మీ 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 మాట అదే కరెక్టే. ఎందుకంటే యుద్ధం జరగాలని చాలా మంది కోరిక ఉంటుంది. యుద్ధం చూద్దాం ఎలా ఉంటుందో. ఇది మనం ఎప్పుడు సినిమాల్లోనూ వాటిలో అనగా చెప్తాను నేను మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇస్తాను.
కాక సార్, అంటే యుద్ధాన్ని
మీ ప్రతి ప్రశ్నకు నేను సమాధానం ఇస్తాను. అంటే పాకిస్తాన్ సీజ్ ఫైర్ తర్వాత ఒక 3 గంటలు మీరు అన్నట్టు దాన్ని ఉల్లంఘించి, దానికి ప్రధానమైన కారణం ఏంటంటే చైనా. చైనా మంత్రి, విదేశాంగ మంత్రి పాకిస్తాన్ సార్వభౌమత్వానికి ఏదైనా భంగం వాటిల్లితే పాకిస్తాన్తో పాటు చైనా ఉంటుందని చెప్పారు. సో దాని వెనువెంటనే మీరు చూస్తే పాకిస్తాన్ మళ్ళా ఈ సీజ్ ఫైర్ ఉల్లంఘనకు పాల్పడింది. మీరు ఒక్కసారి పాకిస్తాన్లో ఉన్న ప్రభుత్వము, అక్కడున్న మిలిటరీ చూస్తే పాకిస్తాన్ని మిలిటరీ నడిపిస్తుంది, ప్రజా ప్రభుత్వాలు నడిపించు.
అవును.
ఎందుకంటే ఈ సందేశం రాగానే అక్కడ ఉన్న విభిన్నమైన శక్తులు ఉన్నాయి. అక్కడ ఆసిఫ్ మునీర్ ఉన్నాడు, అక్కడ జనరల్, తర్వాత మిగతా షాబాజ్ షరీఫ్ ఉన్నారు. సో వీరందరూ కూడా ఒక్కొక్క దిశలో ఒక్కొక్కరు వెళుతుంటారు. అక్కడ సమన్వయం కానీ కోఆర్డినేషన్ కానీ ఏమీ లేదు. ఆ తర్వాత చైనా యొక్క ప్రభావం కూడా చాలా ఉంది. సో ఇవన్నీ చూసుకొని మళ్ళా వాళ్ళు 3 గంటల్లో ఈ సీజ్ ఫైర్ ఉల్లంఘన చేస్తే భారతదేశం మళ్ళా దానికి ప్రత్యుత్తరం ఇచ్చి ఆ అవకాశాన్ని వినియోగించుకొని 11 ఎయిర్ బేసెస్ ను లేపేసింది భారతదేశం. 11 ఎయిర్ బేసెస్.
అవును.
వాళ్ళ న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో, న్యూక్స్ అంటాం, అవి ఏవైతే పెట్టుకున్నారో దాని నుంచి 10 కిలోమీటర్ల ఉన్న మషరఫ్ అనే ఎయిర్ బేస్ ను కూడా భారతదేశం లేపేసింది. అంటే భారతదేశం ఎక్కడ చొచ్చుకు వెళ్ళగలదు, ఏ విధమైన సమాచారంతో వెళ్ళగలదు అన్నది మరి ఒకసారి భారతదేశం చూపించింది. ఆ తర్వాత పాకిస్తాన్ తోకముడిచి ఆ తర్వాత ఏ కార్యక్రమాలు చేయలేదు. సో ప్రస్తుతం పాకిస్తాన్ చూద్దాం ఏం చేస్తుందో అన్నది. ఎందుకంటే operation sindoor కంటిన్యూ చేయడానికి భారతదేశం సర్వ సన్నద్ధంతో ఉంది. సో
లక్ష్మీనారాయణ గారు, మీరు ఇందాక అన్నారు చైనా ప్రభావంతో వాళ్ళు మళ్ళీ కవ్వింపు చర్యలకు పాల్పడ్డారని. ఒక చిన్న క్లారిఫికేషన్ అండి.
అవును.
ఒకవైపు చైనా సపోర్ట్ చేస్తోంది పాకిస్తాన్కి, కానీ చైనాని పూర్తిగా వ్యతిరేకించే అమెరికా కూడా కొన్ని విషయాల్లో పాకిస్తాన్కి మద్దతు పలుకుతోంది. మరి ఈ విషయాన్ని చూస్తూ ఉంటే ఎక్కడ వీళ్ళిద్దరికీ పొంతన కుదురుతోందని, అంటే మిగిలిన దేశాలు భారత్ని ఉగ్రవాదం విషయంలో సమర్థిస్తున్నాం అని చెప్తున్నారు కానీ ఆచరణలో సాధ్యపడట్లేదు. కానీ పాకిస్తాన్కి మద్దతు ఇచ్చే విషయంలో మాత్రం చైనా సపోర్ట్ చేస్తుంది, అమెరికా సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ ఇది ఏ రకంగా మనం చూడాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే చైనా ముఖ్యంగా పాకిస్తాన్కు సపోర్ట్ చేయడానికి 2-3 కారణాలు ఉన్నాయి. మొదటిది, భారతదేశం ముందుకు వెళ్ళకూడదు, భారతదేశం ఆర్థికంగా ఇక్కడే ఆగిపోవాలి, లేకుంటే చైనాను కూడా దాటిపోయి వెడుతుందేమన్న ఒక భయం. రెండవది చైనాకున్న వాణిజ్య సంబంధాలు. ఎందుకంటే చైనా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో చాలా ముందుకు వెళ్ళింది కాబట్టి చైనా తయారు చేసిన వస్తువులు సులభతరంగా హిందూ మహాసముద్రంలోకి వెళ్ళాలంటే పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ నుంచి ఒక మహామార్గాన్ని, హైవేని వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. అది గోదార్ పోర్ట్ దాకా వస్తుంది. సో ఆ విధంగా తక్కువ ఖర్చుతో ఈ వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఎగుమతులు చేయడానికి వీలవుతుందని పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అన్నది పాకిస్తాన్ భూభాగంలో ఉంటే తప్ప వాళ్ళ ప్రణాళిక నడవదు అని ముఖ్యంగా చైనా ఆశిస్తున్న అంశం. అందువల్లే చైనా పాకిస్తాన్తో ఉంది. తర్వాత పాకిస్తాన్కు అటు యుద్ధ విమానాలు కావచ్చు, యంత్ర సామాగ్రి కావచ్చు, ఇవన్నీ కూడా చైనానే సరఫరా చేస్తుంది. ఈ మధ్య మనం చూసాం. సో ఇప్పుడు కొత్తగా ఐఎంఎఫ్ నుంచి వచ్చిన ఏదైతే లోన్ ఉందో దాని ద్వారా మళ్ళా కొద్దిగా చైనా దగ్గర ఉన్న యంత్ర సామాగ్రి ఇవన్నీ కూడా అమ్ముకోవచ్చు. చైనా ఎప్పుడు కూడా వాణిజ్య వ్యాపారాల గురించి చాలా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
అంటే
సో ఆ విధంగా వాణిజ్య పరంగా, తర్వాత వచ్చేసి టాక్టికల్ గా, ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులంతా కూడా సులభంగా హిందూ మహాసముద్ర రూట్ లో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి పాకిస్తాన్కి ఇప్పుడు చైనాకి ముఖ్యంగా పాకిస్తాన్ యొక్క సహాయ సహకారాలు చాలా అవసరం అన్నది ఒకటి. ఆ తరువాత అమెరికా గురించి మీరు చూస్తే అమెరికా అనేక ధోరణులు అవలంబిస్తూ ఉంటుంది. ఎందుకంటే 2021 వరకు పాకిస్తాను చాలా సన్నిహితంగా ఉండింది అమెరికాకు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్ యొక్క అమెరికా యొక్క బేసెస్ అన్నిటికీ కూడా సపోర్ట్ చేసింది పాకిస్తాన్. కాబట్టి పాకిస్తాన్తో ఆ విధమైన సంబంధాలు ఉన్నాయి. ట్రంప్ గారి ధోరణి కూడా చూస్తే మొదట ఏమన్నారు, భారతదేశానికి వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ లో ఏమైనా చేయడానికి అధికారం ఉంది అన్నారు. ఆ తర్వాత రెండు దేశాలు మాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, both are nations are friends to us అన్నారు. ఆ తర్వాత ఈ ఎస్కలేషన్స్ తగ్గించి ఇద్దరు మాట్లాడుకుంటే బాగుంది అన్నారు. ఆ తర్వాత నా వల్లనే ఈ సీజ్ ఫైర్ అన్నది ఏర్పడిందని ఆయన అన్నారు. కాబట్టి ట్రంప్ గారు రకరకాలుగా వారు మాట్లాడుతుంటారు. ఇప్పుడు వెళ్ళి ఈవెన్ సిరియాతో కూడా ఆయన మళ్ళా స్నేహపూరితమైన హస్తాన్ని ఆయన అందించారు. సో ఆ విధంగా ఆయన ఏమంటారంటే ట్రేడ్, వాణిజ్యం, వాణిజ్యం, వాణిజ్యం అని ఆయన మాట్లాడుతుంటారు. కాబట్టి ఆయన ధోరణిలో మార్పు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం భారతదేశం అన్ని దేశాలకు
అమెరికా ఒక్క విషయం మీద ఒక చిన్న వివరణ కావాలండి మీ దగ్గర నుంచి. అమెరికాకి నమ్మకమైన మిత్రుడు అంటే అది ఇండియానా పాకిస్తానా మీ దృష్టిలో?
అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇంతకు ముందున్న కోల్డ్ వారు తర్వాత ఆ ముందటి పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక దేశం ఇంకొక దేశం మీద ఆధారపడి ఉండాలి అన్నది, తరువాత పాకిస్తాన్ చైనాకు దగ్గర అవ్వకూడదు అన్నది కూడా అమెరికాకు ఒక భావన. కాబట్టి అమెరికా ఎప్పుడు కూడా ఒక డ్యూయల్ గేమ్ ప్లే చేస్తుంటుంది. ఎందుకంటే చైనా పాకిస్తాన్
కానీ దానివల్ల భారతే కదా నష్టపోతుంది.
భారత్ నష్టపోతుంది, కానీ భారత్ తమ యొక్క భావనను ఖచ్చితంగా ప్రకటిస్తుంది. భారత్ తనకు వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి అంతర్జాతీయ స్థాయిలో కానీ మిగతా స్థాయిలో కానీ ఇంత చేసినా కూడా భారతదేశం లొంగకుండా అమెరికా వల్ల మేము సీజ్ ఫైర్ ఒప్పుకున్నామని ఇప్పుడు కూడా మాట్లాడలేదు ఎప్పుడు కూడా. ఎందుకంటే భారతదేశం యా
సార్, అంటే లక్ష్మీనారాయణ గారు, ఒక విషయం, ఇంకో విషయం కూడా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో యునైటెడ్ నేషన్స్ బ్యాన్ చేసిన, అంటే నిషేధిత తీవ్రవాద సంస్థలన్నీ కూడా పాకిస్తాన్లోనే ఆశ్రయం పొందుతున్నాయి అనేది మనకు స్పష్టంగా తెలుస్తోంది.
అవును
ఈవెన్ బిన్ లాడెన్ కూడా అక్కడే దొరికారు.
అవును
మరి అలాంటి పరిస్థితుల్లో తీవ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్న పాకిస్తాన్ని పూర్తిగా వాళ్ళు కట్టడి చేయాల్సింది పోయి వాళ్ళ విషయంలో మనం చూసామంటే ఆర్థిక సహాయాన్ని అందించడంలో అమెరికా పరోక్షంగా వాళ్ళకి సహకరిస్తుంది పాకిస్తాన్కి అని చెప్పి పలు సందర్భాల్లో రుజువు అవుతోంది. కానీ ఇజ్రాయెల్ విషయంలో కనుక మనం చూసామంటే అక్కడ జరిగే తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కానీ మిగిలిన దేశాల్లో ఎక్కడైనా తీవ్రవాదం ఉంటే వాళ్ళని వెంటనే కట్టడి చేయడానికి ఆర్థిక ఆంక్షలు విధిస్తుంది అమెరికా.
అవును
మరి ఈ డబల్ గేమ్ ఎందుకు ఆడుతోందండి అమెరికా మీ ఉద్దేశంలో?
అదే కదా, రకరకాల నీతులు అవలంబిస్తుంటుంది అమెరికా. వాళ్ళు ఫేర్గా ప్రతి చోట ఒకే నీతి అని ఉండదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నీతిని వాళ్ళు అవలంబిస్తూ ఒక బిగ్